రాజకీయాల్లో కొత్త సాంప్రదాయానికి శ్రీకారం తిట్టాడు జేసీ ప్రభాకర్ రెడ్డి అదేంటంటే తారిపత్రిలో శ్రీనివాసులు అనే వ్యక్తి గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వెనకాలే ఉండేవాడు ఇక్కడ ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తిట్టేవాడు సో వీరికి శిష్యుడిగా ఉండేవాడు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిందో జేసీ ప్రభాకర్ రెడ్డి ఓడిపోయాడో ఆయన ఇమీడియట్గా పార్టీ మార్చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ ఎమ్మెల్యే పెద్దారెడ్డిగా అనుగు శిష్యుడిగా మారిపోయాడు అక్కడికి వెళ్ళిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డిని తిట్టడం మొదలుపెట్టాడు మళ్ళీ మొన్నటి ఎన్నికల్లో మళ్ళీ అక్కడ పెద్దారెడ్డి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి మళ్ళీ టీడీపీ ఒక రాగానే మళ్ళీ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చేసి నేను మీతో పాటు పనిచేస్తాను మీ పార్టీలోకి వచ్చేస్తాను అంటే రెండు చేతులు కట్టుకుని ఆయన ముందు నిలబడితే ఆయన గా తన అనుచరుల చేత ఈ వచ్చిన శ్రీనివాసులు అనే వ్యక్తిని కాళ్ళు చేతులు పట్టుకుని గోడ కాంపౌండ్ ఉన్నారు వాళ్ళు చక్కగా రెండు కాళ్ళు చేతులు పట్టుకుని అతను తీసుకొచ్చి గోడ బయటపడేశారు దీని ద్వారా నేర్చుకునేది ఏంటంటే రాజకీయ అవకాశవాదు ఈ విధంగా కాంపౌండ్ అవతల పడేయాలి ఖచ్చితంగా ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి తిరుగుతూ ఉంటారు ఈ పార్టీ ఓడిపోగానే ఇక్కడ నుంచి అక్కడికి చెప్పు ఆ పార్టీ ఓడిపోగానే అక్కడ నుంచి ఇక్కడికి చెప్పు ఇలాంటి ఆ పార్టీలు కూడా చేర్చుకోకూడదు అది ఎంత పెద్ద నేత అయినా సరే వాళ్ళు ఇట్లా చేర్చుకోకూడదు ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి మాదిరిగానే రెండు కాళ్ళు చేతులు పట్టుకుని కాంపౌండ్ అవతలు పడేయాలి ఖచ్చితంగా ఇది కేవలం పార్టీ రాజకీయాల్లో మాత్రమే కాదు నిజ జీవితంలో కూడా వీళ్ళు బాగున్నప్పుడు వీళ్ళ పక్క వాళ్ళు బాగున్నప్పుడు ఆ పక్క వెళ్ళే అవకాశం వాళ్ళని ఇంట్లో కూడా అడుగుపెట్టని కూడా